కుల అహంకారులైన నాయకులు దాడి చేయడం జాతి బీసీ సంక్షేమ సంఘం ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం సిగ్గుపడాలి తెలుగుదేశం పార్టీ జనసేనలో ఉన్న కుల అహంకారులు అహంకారులైనటువంటి నాయకులందరూ ఈరోజు ఒక బీసీ మహిళ అయినటువంటి మంత్రివర్యులు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తన కార్యాలయాన్ని ప్రారంభిస్తుంటే ఓడ్చుకోలేని దద్దమ్ములు ఓడిపోతామనే భయంతో ఉన్న చేతగాని వాళ్ళందరూ ఈరోజు ఒకటే కార్యాలయం మీద దాడి చేయటం చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం మేము కొత్త సంప్రదాయాన్ని దయచేసి ఏ రాజకీయ పార్టీలో ఏ రాజకీయ పార్టీ కూడా గుంట్రలో తీసుకురావద్దు కొత్త సంస్కృతిని ఇలాంటి దాడులు దయచేసి ఏ రాజకీయ పార్టీ కూడా ప్రోత్సహించకండి లేదు మేము ఇలాగే చేస్తామంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యోజన కార్యాలయం చూస్తూ ఊరుకోదు మీ అందరినీ నడి రోడ్డు మీద తీసుకొచ్చి మీ అందరికీ ఎలా శిక్షించాలో శిక్ష పడుతుంది అనేది మీ అందరు గుర్తుపెట్టుకోండి రెండవది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి రాష్ట్ర బీసీ సంఘం నుంచి ఒక మాట చెప్తున్నాం ఇలాగే మీరు ఈ బీసీల మీద దాడులు చేస్తామంటే రాష్ట్రంలోని బీసీ సంఘాలు కుల సంఘాలన్నీ ఏకమై ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని ఓడించడానికి మేమైతే సిద్ధపడతాం పిలిపిస్తున్నాం త్వరలో మీరైతే సిద్ధం కండి మీరు కులహంకారం చూపిస్తామంటే మేమైతే బీసీలు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు మీ తాట తీస్తాం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అనేది మీడియా సాక్షిగా చెప్తున్నాం అలాగే స్టూడెంట్స్ కూడా చెప్తున్నాం మేము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో ఉన్న స్టూడెంట్స్ కూడా చెప్తున్నాం దయచేసి మీ నాయకులు చెప్పింది వినవద్దు ఇలాంటి దాడుల్ని మీరైతే ప్రత్యక్షంగా పాల్గొనొద్దు మీ జీవితాలు అయితే నాశనం చేసుకోవద్దు జైళ్ళకి వెళ్ళి కేసులు పెట్టించుకొని దయచేసి మీ అమ్మా నాన్న చెప్పింది విని చక్కగా చదువుకోండి ఇలాంటి వాటిల్లో మీరు విరుక్కోవద్దు దయచేసి మీకు మరీ మరీ చెప్తున్నాం అలాగే ప్రతి రాజకీయ పార్టీకి కూడా వార్నింగ్ ఇస్తున్నాం మీరు బీసీలని తక్కువ అంచనా వేసి బీసీల మీద భౌతిక దాడులు చేస్తామంటే మేమైతే ఈరోజు కూర్చునే పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు చెప్తాడు ఈరోజు మేము బీసీల మీద మాకు ప్రేమ ఉంది గత నలభై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఏదైనా మంచి జరిగిందంటే అది మావల్ల అని చెప్తాడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా లోకేష్ కూడా మాట్లాడతాడు నేను వీళ్ళిద్దరికి ఒకటి చెప్తున్నాను లోకేష్కి చంద్రబాబు నాయుడుకి ఈ మీడియా ద్వారా రాష్ట్రంలో కులాహంకారులు ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు ప్రత్యక్షంగా చూస్తున్నారు మీరు దీనికి ఉదాహరణ మొన్న అర్ధరాత్రి ఒక బీసీ మహిళ అయినటువంటి విడల్ రజనీ గారి కార్యాలయం దాడి జరగడమే ఉదాహరణకు తీసుకోవాలి రాష్ట్రంలో నలుమూలల నుంచి బీసీలందరూ ఏకమై ఈ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని కొత్త ముట్టించాలని చెప్పి ఈ మీడియా ద్వారా అందరినీ కోరటం జరుగుతుంది మరొక మాట చెప్తున్నాను నేను బీసీలను ఎవరైతే దాడులు చేస్తాం వాళ్ళని తిరగనీయం ఇబ్బంది పెడతాం వాళ్ళ రాజకీయాల్లో వాళ్ళని ఇబ్బంది పెడతామంటే దయచేసి మీ మీ చర్యలు ఆపేయండి ఇతరైనా బీసీలు ముందు పెట్టుకోండి ఈరోజు ప్రతి రాజకీయ పార్టీకి బీసీలు వినేముక అది గుర్తుంచుకోవాలని చెప్పి చెప్తున్నాం మరొక మారు మిడల్ రజనీ గారి జోలికి వస్తాం మేము ఇదే విధంగా ప్రవర్తిస్తామంటే ప్రతి ఒక్కరిని వారి వారి పార్టీ దగ్గరికి వచ్చి వారి పార్టీ ఆఫీసులో వాళ్ళని కట్టేస్తామని చెప్పి బీసీ నాయకులుగా చెప్తున్నాం మీకు దయచేసి ఇంకొకసారి ఇలా చేయొద్దు విడుదల రజనీ గారి గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ నియోజకవర్గంలో విడుదల రజనీ గారిని సీటు కేటాయించినప్పుడే నైతికంగా విడుదల రజనీ గారు ఎప్పుడో గెలిచేశారు ఏం చేసిందయా విడదల రజనీ గారు అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా నిలబడి పోరాడి గెలిచి చిన్న వయసులో మంత్రి వరీ కాలుకి తన వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసి విడుదల తిరిగారు కాలుకి బలపం కట్టుకొని విశాఖపట్నం నుంచి వరకు తిరుగుతున్నారు ఏ ప్రభుత్వ ప్రోగ్రామ్ అయినా ఎంత దూరమైనా పాపం తను ప్రయాణిస్తూ ఒక లేడీ మహిళ బీసీ మహిళ ఏంటో ఆమె తన వ్యక్తిగత జీవితం పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరం వాళ్ళకి ఈ వైద్య సేవలు అందాలని చెప్పి తను కష్టపడుతుంది తను చూసి ఈరోజు తనకు వస్తున్న పేరు చూసి లేక ఈ కులహం గారులు జాతి పెత్తందారలందరూ ఒకటే రెండు పార్టీలు జనసేన టీడీపీ పార్టీలు ఒకటే ఆమెను ఇబ్బంది పెట్టాలని చూస్తే మరి మేము ఎదురుకుంటామా నేను ఈ రెండు పార్టీలు కోడి చెబుతున్నాం మీరు ముప్పై సంవత్సరాల క్రితం చేశారే రౌడీయుజం గుండాయుజం మేమైతే ఒకటి చెబుతున్నాం ఈరోజు మేము మంచి యువకులం మీరైనా ముసలిం అయిపోయి ఉంటారు చచ్చి పడిపోయి మేమైతే యువకులం ఏం చేయడానికైనా మా బీసీ మహిళ కోసం మేము ఏం చేయడానికైతే సిద్ధంగా అయితే ఉన్నాం మీరు ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి ఇది మీరు వార్నింగ్ అనుకోండి వార్నింగ్ ఇస్తున్నాం బీసీ సంఘం తరఫు నుంచి ఇదే మళ్ళీ మీరు రిపీట్ చేస్తామంటే మీరు మళ్ళీ ఈ రాష్ట్రంలో తెరగణించే ప్రసక్తే లేదని చెప్పి మరో మరొకమారి చెప్తున్నాం జై బీసీ జై జై బీసీ